నమస్తే అండి. ఈరోజైతే టిఫిన్కి వడలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు వడలు చేసినా మినపొడ, మసాలా వడ రెండూ చేస్తానండి. మా వారికి మసాలా వడ అంటే ఇష్టం, పిల్లలకైతే మినపొడ ఇష్టం, అందుకని రెండూ చేసేస్తాను. మా వారికి రెండు కాంబినేషన్ ఉండాలి. ఈరోజు ఎక్స్ట్రా ఏంటంటే పెరుగు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అనుకోలేదు కాబట్టి పెరుగు తోడు పెట్టుకోలేదండి. 2 ప్యాకెట్లు పెరుగు అయితే తెచ్చుకొని కొంచెం వాటర్ వేసేసుకొని గడ్డలు లేకుండా కలుపుకున్నాను. సాల్టు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మామూలు పోపు పెడతాం కదండి కర్రీస్లో, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని పోపు పెట్టేసుకున్నాను. పెరుగులో అయితే నేను ఎటువంటి మసాలా యాడ్ చేయనండి, ఓన్లీ పెరుగులో ఒకటే వేసేసుకుంటాను. అలాగే మనకు మినపప్పు కానీ పచ్చెనపప్పు కానీ 4 అవర్స్ నానితే బాగొస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా మనం బబుల్స్ లేకుండా సాల్టు, సోడా ఉప్పు వేసుకొని బబుల్స్ లేకుండా ఎక్కువసేపు కలుపుకుంటే వడలు బాగొస్తాయండి, మినపొడలు మాత్రం. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకొని పచ్చెనపప్పు కూడా గ్రైండ్ చేసుకున్న దాంట్లో సాల్టు, సోడా ఉప్పు వేసేసుకొని ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకొని పచ్చెనపప్పు వడకు కూడా ప్రిపేర్ చేసేసాను, కలిపి పెట్టేశాను. ఆ తరువాత ఈ వడల్లోకి అయితే నాకు ఎర్ర చట్నీ అలవాటండి, ఇంట్లో మా వారికి ఇష్టం అది కూడా. ఎర్ర చట్నీ అయితే కొంచెం ఘాటుగా ఉంటుంది, కారం తినేవాళ్ళు మాత్రమే ఇది చేసుకోవచ్చు, అంటే కారం తగ్గించుకోవచ్చు, కానీ ఇది ఘాటుగా ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. 4 పిడికిళ్ళు తినేశనగపప్పు, ఒక 20 ఎండుమిర్చి, 2 ఎర్రగడ్డలు, తగినంత ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవడమేనండి, ఈజీ ప్రాసెసేను. ఇలా బాండట్లో ఆయిల్ పెట్టుకొని కాగాక నేనైతే వడకట్టు మీద చేస్తానండి. స్టీల్ది ఉంటుంది కదా టీ వడకట్టేది, ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ వడకట్టేది ముంచుకుంటూ తడి మీద వేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి వడలు. మనకు కవర్ కానీ క్లాత్ కానీ ఏది అవసరం ఉండదు. పెరుగుడకు ఎప్పుడు లైట్ గోల్డెన్ కలర్లో కాల్చుకోవాలండి, ఎక్కువైతే కాల్చుకోకూడదు. ఎక్కువ కాల్చుకుంటే పెరుగు మనకు పీల్చుకోదు. లైట్ గోల్డెన్ కలర్లోనే కాల్చుకోవాలి. ఈరోజు సండే కావడంతో పెరుగు కూడా యాడ్ చేశాను, టైం ఉంటుంది కదా నానేదానికి కానీ తినేదానికి. విడి రోజుల్లో పిల్లలు కాలేజీకి వెళ్తూ హడావుడిగా ఉంటుంది, వీలు కాదు. అందుకని ఈరోజు సండే కావడంతో పెట్టేసుకున్నాను, కొంచెం లేట్ అయినా పర్లేదు కాబట్టి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసి వేడిగానే వేసుకోవాలండి వడలు ఎప్పుడు. పెరుగులో వెంటనే అయితే వేడిగా అయితేనే పీల్చుకుంటాయి, చల్లారాక పెరుగు అంత పీల్చుకోదు. పెరుగు కూడా మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇలా అన్నీ తీసేసుకొని వెంటనే పెరుగులో వేసేసుకోవాలి.
ఇలా హాఫ్ అన్ అవర్ కానీ ఒక గంట కానీ నాననిచ్చేస్తే పెరుగు అయితే మనకు రెడీ అయిపోతుంది. ఈ లోపల నేనైతే మామూలు మిగతా వడలు, మసాలా వడలు అన్నీ చేసేసుకుంటాను. మసాలా వడలు కూడా మనం రెండు అరచేతులు తడి చేసుకునేసి చేత్తోనే వేసేసుకోవచ్చండి. ఇలా అరచేతిలో పెట్టేసుకొని ప్రెస్ చేసి వేసేస్తే ఈజీగా అయిపోతుంది. మసాలా వడలకు కూడా మనకు కవరు క్లాత్ ఏం అవసరం ఉండదు, ఈజీగానే అయిపోతుందండి, చేత్తోనే వేసేసుకోవచ్చు. నేను పెరుగొడలు అయితే వీడియోలో చూశానండి. కొన్ని వీడియోల వల్ల ఏంటంటే వాటర్లో వేస్తున్నారండి. వాటర్లో కానీ నీళ్ళ మజ్జిగలాగా చేసుకొని అందులో అయినా వేస్తున్నారు. నాకైతే అట్లా అలవాటు లేదండి. చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే ఇలాగే డైరెక్ట్ పెరుగులోనే వేసేది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వాటర్లో వేసుకునే పని అయితే మీరు ఒకసారి పెరుగులో వేసి ఎలా ఉందో చూసి చెప్పండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.